ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే aasara పెన్షన్లకు సంబంధించి aasara పెన్షన్లకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే పింఛన్ కోసం యాభై కిలోమీటర్లు వెళ్ళే పరిస్థితి అయితే వచ్చింది. సో రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇక్కడ ఏదైతే aasara పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ వచ్చి ఉందో, ముఖ్యంగా రెండు వేల రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నెల నుంచి ప్రభుత్వం కొత్త aasara పెన్షన్లు మంజూరు చేసింది. లబ్ధిదారుల జాబితాలు రూపొందించే క్రమంలో కంప్యూటర్ ఆపరేటర్లు చేసిన పొరపాటుతో సో ఒక ప్రాంతంలో సంబంధించిన వారికి ఇంకో ప్రాంతంలో అయితే ఇచ్చే పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో కామారెడ్డి, ఎల్లారెడ్డి పట్టణాల మధ్య దూరం యాభై కిలోమీటర్ల బస్సులో ప్రయాణం చేసి గంటన్నర సమయం పడుతుంది. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి వరుసలో కూర్చోవాలి. అంత దూరం వెళ్ళేసరికి స్థానికులు ముందుగానే చేరుకొని వరుసలో ఉంటున్నారు. వాళ్ళ తర్వాతే పెన్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఒక్కోసారి సమయం సరిపోకపోవడంతో మరుసటి రోజు కూడా వెళ్ళాల్సి వస్తుంది. పలువురు లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారన్నమాట. సో పట్టించుకోని అధికారులు aasara లబ్ధిదారుల జాబితాలో జరిగిన పొరపాటును సరిచేయాల్సిన బాధ్యత యంత్రాంగంపైనే ఉంది. అప్రమ అక్కడ అవసరమైతే ఉన్నతాధికారులకు సమాచారం అందించి సమస్యను పరిష్కర పరిష్కరించాల్సిన సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదు. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం చొరవ చూపించాలని లబ్ధిదారులు కోరుతున్నారు. సో ఈ విధంగా aasara పెన్షన్లకు సంబంధించి ఇచ్చేదే లేటుగా ఇస్తున్నారు, టైం ప్రకారం ఇవ్వట్లేదు. అది కూడా ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఉంటే ఏ విధంగా వెళ్ళి తెచ్చుకుంటామని చెప్పేసి వాపోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తెలంగాణలో aasara పెన్షన్లకు సంబంధించి ఉన్న సమస్యలు అనమాట. అయితే కొత్తగా మళ్ళీ వచ్చిన ప్రభుత్వం మనకి తొందరలోనే కొత్త aasara పెన్షన్ సంబంధించి అదేవిధంగా aasara pension డబ్బులు అయితే పెంచేస్తామని చెప్తుంది. సో అది కూడా ఎప్పటి నుంచి అనేది ఇంకా మనకైతే డేట్ రాలేదు. డేట్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.